హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వన్ వన్ నుంచి టూ మీటర్స్ వరకు అయితే ఉంటుందండి బిట్ అయితే. సో వన్ నుంచి టూ మీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో బిట్స్ అయితే నేను వన్ బై వన్ అయితే కలెక్షన్ అయితే వేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. మనకి కాటన్లో వస్తుందంటే సాఫ్ట్ కాటన్లో వస్తుంది ఇవి. ఫస్ట్ వన్ చూసారు కదా, మొత్తం మనకి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదో ఇలా వచ్చింది. నెక్స్ట్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఉంది. ఎక్కడైనా మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి Rama green colour, pink colour చూడండి, sea green and pink, red. So ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి only thirty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోండి. వన్ నుంచి అంటే వన్ అండ్ హాఫ్ నుంచి టూ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. వన్ మీటర్ ప్లస్ ఉంటుంది అనమాట ఖచ్చితంగానైతే. సో.